This is D L N Sastry. ఈ రెండు వేల పది సంవత్సరంలో పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ కేసు పది సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఏ స్టేషన్లో అయితే కేసు పెట్టారో అదే పోలీస్ స్టేషన్కు ఇప్పుడు ఎంక్వైరీ చేయండి, ఈ కేసు తప్పుడు కేసు, తప్పుడు కేసు పెట్టిన కానిస్టేబుల్ మీద డిపార్ట్మెంటల్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి అని చెప్పి రావడం జరిగింది. చూడండి, ఏ పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టారో అదే పోలీస్ స్టేషన్కు విచారణకు వచ్చింది. ఈ కానిస్టేబుల్ మీద విచారణ చేసి సస్పెండ్ చేయండి, remove from service or suspend from the service. ఇప్పుడు ఏమి జరుగుతుందో చూడాలి. ఈ హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆ స్టేషన్కి వెళ్ళి కలిస్తే పది సంవత్సరాల తర్వాత మానవత్వం బ్రతికుంటుంది, మనుషుల కింద ప్రవర్తిస్తారు, మీకు భార్య పిల్లలు కుటుంబాలు ఉన్నాయి కదా అని చెప్పి అడిగితే చెప్పిన సమాధానం అంటే తిట్టాడు, భుజం మీద చేసి దుబ్బాడు, వాస్తవం అని చెప్పి ఒక కానిస్టేబుల్ చెప్తే, ఇంకొక కానిస్టేబుల్ వచ్చి ఏం లేదులేనా పోనా పోనా శాస్త్రన్నా పోనా పోయిరా పోనా ఏం వద్దు పోనా అరుచుకోకన్నా అని చెప్పానని చెప్పి ఆ ఇంకొక కానిస్టేబుల్ చెప్తే మరి అప్పుడు SHO ఏం చేయాలి? సరే, తతంగం అయిపోయింది, ముగిసిపోయింది. పీజీఆర్ఎస్ ఇచ్చినాను, ముగించినారు. జిల్లా జడ్జికి కంప్లైంట్ ఇచ్చాను, ముగించారు. సో ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ హోమ్ డిపార్ట్మెంట్కు కంప్లైంట్ ఇచ్చి ఈ విధమైన ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి, డిపార్ట్మెంట్ను ఒక స్వార్థానికి వాడుకున్నాడు, కోర్టును స్వార్థానికి వాడుకున్నాడు అని చెప్పి కంప్లైంట్ చేయండి. పది సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి వస్తే ఒక వ్యక్తి మీద తప్పుడు కేసు పెట్టినాము, ఆ వ్యక్తి బాధపడ్డాడు, కేసు కొట్టేసింది, పది సంవత్సరాల తర్వాత వచ్చి మాట్లాడుతున్నాడు అని చెప్తే ఏ వ్యక్తి అయినా సరే వయసు వస్తుంది కదా, వయసుతో పాటు కొద్దిగా ఓర్పు, సహనము, మంచితనము, బాధలు, కుటుంబాలు, కుటుంబ విలువలు ఉంటాయి. అవి కూడా వాళ్ళల్లో కనపడలేదన్నప్పుడు మరి ఆ వ్యక్తుల మీద ఏం సానుభూతి చూపించాలి? సో ఆ వ్యక్తుల మీద సానుభూతి చూపించాల్సిన అవసరం లేదు, జరిగేది జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడైతే మొదలైందో అక్కడికే వచ్చింది. సానుభూతి లేని వ్యక్తులకు, మానవత్వం లేని వ్యక్తులకు, మన మనస్తత్వం, మానవత్వం, మనసాక్షి, నైతిక విలువ లేని వ్యక్తులకు సానుభూతి చూపించి గౌరవించాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఏం చెప్తారు? పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అంటే జ్యుడిషియల్ సిస్టమ్, సిస్టంలో ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్లు పోలీసులు కలిసి ఆడుతున్న డ్రామాల. ఈరోజు కంప్లైంట్ చేస్తే మ్యాజిస్ట్రేట్ తీసుకుంటుందా తీసుకోదా? పోలీసులు తప్పుడు కేసులు పెట్టి డిపార్ట్మెంట్ను స్వార్థాన్ని వాడుకొని కోర్టును మోసం చేసి, డిపార్ట్మెంట్ను మోసం చేసి, డిపార్ట్మెంట్కు తప్పుడు కంప్లైంట్ ఇచ్చి, తప్పుడు రిపోర్ట్ ఇచ్చి, తప్పుడు సాక్ష్యాలు చెప్పిన వ్యక్తుల మీద కేసు కడతారా లేదా అనేది బహిర్గతం కావాలి. ఎక్కడైతే మొదలైందో చరిత్ర అదే స్టేషన్కి వచ్చింది. అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ఏమంటే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి అదే స్టేషన్లో పనిచేస్తున్నాడు.
అదే స్టేషన్లో పనిచేస్తున్నాడు. పోయి కలిశాను. మానవత్వం అనేది ఏ కోశాన కూడా వాళ్ళలో కనపడలా. ఎంతసేపు ఉన్నా నాకు డీజీపీ తెలుసు, ఐజీలు తెలుసు, డిఐజీలు తెలుసు అంటారు, కానీ తెలిసిన వ్యక్తుల పేర్లు చెప్పాలి కదా. సో ఈ క్షణాన్ని కూడా ఏమైనా తప్పించుకుంటామో మేమేం, మీరు మీరేమైనా పర్లేదు, సొసైటీలో ఎవరి కుటుంబాలు నాశనమైనా బాధ లేదు, మా పోలీసులము మేము హ్యాపీగా ఉంటే చాలు అన్న సిద్ధాంతంలో ఉన్నారు. మరి ఇప్పుడు ఏమి జరుగుతుంది? ఈ డిసిప్లినరీ యాక్షన్ మీద, ఈ ఎంక్వైరీ మీద ఏం రిపోర్ట్ ఇస్తారు, ఏం చేస్తే తీసుకుంటారు అనేది బహిర్గతం కావాలి. మరి principal secretary of home department చేతులు ఎత్తుతాడా, డీజీపీ చేతులు ఎత్తుతాడా, ఐజీ చేతులు ఎత్తుతాడా, డిఐజీ చేతులు ఎత్తుతాడా, ఎస్పీ చేతులు ఎత్తుతాడా, ఎవరు ఏం చేస్తారనేది చూడాలి. చూడండి, ఒక సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసు నుంచి Kurnool three town police station complaint పంపడానికి ఫార్టీ టూ డేస్ పట్టిందంటే అది that home secretary home secretary enquiry చేసి రిపోర్ట్ ఇవ్వండి నేను పంపించిన దాని మీద కూడా నిలబెట్టాలంటే మరి వీళ్ళందరూ ఏం చెప్తారు? నీతి నిజాయితీ, ఆగస్టు పదహైదు, జనవరి ఇరవై ఆరు, రహదారుల భద్రతోత్సవం, ఇవన్నీ చెప్పుకుంటారు సార్. ఎవరు చెప్తారు కథలు? సో ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టేది లేదు. సో అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా కర్నూలు ఎస్హెచ్ఓ ప్రస్తుతం ఎవరున్నారో తెలియదు. కర్నూలు త్రీ టౌన్ ఎస్హెచ్ఓ గారు దాని మీద నిజాయితీగా పనిచేస్తారా, దాంట్లో తలా ఇంత చిటికెడు పాపం తీసుకుంటారా అనేది ఆయనకే వదిలిపెడతా ఉన్నాను. సో మారండి, మారతారా మారా అనేది మీ వ్యక్తిగతం చెప్పడం. రేపు పొద్దున్న రిజల్ట్ చూసిన రోజు ఎందుకు పెట్టుకున్నామో బాపనంతో బాపనంతో ఎందుకు పెట్టుకున్నాము అనేది ఖచ్చితంగా స్పృహకు వస్తుంది. తలుచుకోవాలి, ఒకరిగా తలుచుకోవాలి, ఫ్యామిలీ ఫ్యామిలీ తలుచుకోవాలి. పొరపాటు చేసినాం కదా, తప్పు చేసినాం కదా అని చెప్పి తెలుసుకోవాలి. తెలుసుకునే సందర్భం వస్తుంది, సమయం వస్తుంది, ఎదురు చూస్తూ ఉండండి. So this is Incredible India, D L N Sastry. నమస్తే.